శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకమైన పూజలు చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా రోజుల్లో పరిష్కారం చేయబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య సమస్యలు, కోర్టు వ్యాపారాలు, బ్లాక్ మ్యాజిక్, ఎటువంటి సమస్యలున్నా సరే దూరంలో ఉన్న ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి ఫోన్ నెంబర్ 7075910313. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, స్త్రీ కానీ పురుషులు కానీ మీకు అనుకూలంగా ఉండాలన్నా సరే, మీ మాట వినాలన్నా సరే, ఎంత మొండివారైనా సరే మీకు అనుకూలంగా ఉండాలంటే ఈరోజు రాత్రి రహస్యంగా గ్యాస్ స్టవ్ కింద ఇదొక్క చిన్న పరిహారం చేయండి చాలు. మీరు కోరుకున్న వారు ఎంత మొండివారైనా సరే మీకు అనుకూలంగా మారుతారు, మీ మాట వింటారన్నమాట. స్త్రీ కానీ పురుషుడైనా ఎవరైనా సరే మీ దగ్గరికి రావాలన్నా సరే, మీ దగ్గరికి అంటే మీ కాళ్ళ దగ్గర రావాలనుకుంటే చాలా శక్తివంతంగా ఈ యొక్క పరిహారం అనేది పనిచేస్తుందన్నమాట. మీ మధ్య వచ్చినటువంటి చిన్న చిన్న సమస్యలన్నీ కూడా పటాపంచలైపోతాయి. అలాగే మీ మధ్య వచ్చినటువంటి చిన్న చిన్న గొడవలన్నీ కూడా పూర్తిగా సమసిపోతాయి అన్నమాట. మీరు ఎప్పుడు ఏ విధంగా ఉన్నారు అంటే 100% అనేది రిజల్ట్ పొందుతారు. అనుకున్నది అనుకున్నట్లుగా నెరవేరి మీ భార్య కానీ మీ భర్త కానీ 100కు 100% ప్రేమను చూపిస్తారు. వాళ్ళు కూడా మీరు అంటే చూపించే ప్రేమతో ఆకర్షితులై మీపైన ఇష్టపూర్వకమైన ప్రేమను తయారు చేసుకొని మీరు ఏ చెప్తే వాళ్ళది తయారు చేయడానికి రెడీ అవుతారన్నమాట. అంటే మీరు ఏం చెప్తే వాళ్ళు చేయడానికి తయారవుతారు, అనుకూలంగా మీకు మారుతారు. భార్యాభర్తలనే కాదు, ప్రేమికులు కూడా ఈ పరిహారాన్ని ఉపయోగించవచ్చు. 100కి 100% అనేది రిజల్ట్ అనేది పొందుతారు. ఎటువంటి అనుమానాలు పెట్టుకోకుండా నమ్మకంతో చేయండి. అంటే చాలామంది భార్యాభర్తలనే కాదు, ప్రేమికులు కూడా ఈ యొక్క పరిహారం చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకుంటే 100కి 100% రిజల్ట్ అనేది పొందుతారనమాట. అయితే మీరు ఒక పని చేసేటప్పుడు ఖచ్చితంగా జరుగుతుందని నమ్మకంతో చేయాలి. ఆ పని చేసే ముందు మనో శరీరాన్ని, మనసుని ప్రశాంతంగా ఉంచిన తర్వాత ఈ యొక్క పరిహారం చేయాలి. అంతేగాని మీరు టెన్షన్ టెన్షన్గా ఉండి జరుగుతుందా జరగద్దా, దూరం అయిపోయిన వారు నాకు ఇంకా ఇంకా దూరం అయిపోతారా, ఇంకా దగ్గరవరా, మేము కలమ్మ అన్న అనుమానంతో అన్న టెన్షన్తో మీరు అసలు చేయకూడదు. మీరు అన్నం తిన్న తర్వాత, రాత్రి పనులన్నీ అయిపోయిన తర్వాత రాత్రి పడుకునేటప్పుడు ఈ గ్యాస్ స్టవ్ కింద ఇదొక్కటి చేసుకుంటే చాలు. మీరు కోరుకున్న మనిషి అయినా డబ్బైనా సరే తప్పకుండా మీ వశం అవ్వాల్సిందే. దేవుని నమస్కరించుకొని మీ కోరిక చెప్పుకొని ఈ యొక్క పరిహారం ఎవరైతే చేసుకుంటారో మీరు కోరుకున్న మనిషి అయినా డబ్బైనా సరే మీ వశమై తీరాల్సిందే, మీ కాళ్ళ దగ్గరికి రావాల్సిందే. అయితే ఎవరైనా సరే, ప్రేమికులైనా సరే, భార్యాభర్తలైనా సరే, చీటికి మాటికి గొడవలు రావడానికి, విడిపోవడానికి, ఈగో ప్రాబ్లమ్స్ రావడానికి మధ్యనున్నటువంటి ఏంటంటే దానికి కారణం ఏంటంటే దిష్టి దోషాలన్నమాట. దిష్టి దోషాలు కానీ జాతకంలో దోషాలు కానీ ఉన్నట్లయితే ఈ యొక్క కలతలనేవి, గొడవలనేవి వస్తూ ఉంటాయి. దానివల్ల మనసుకి శాంతి ఉండదు. ప్రతిరోజు గొడవలాడుకుంటూ తిట్టుకుంటూ భార్యాభర్తలు ఉంటూ ఉంటారు కదా, వారికి దిష్టి దోషాలు లేదా జాతక దోషాలు ఉంటాయన్నమాట. కాబట్టి ఈరోజు రాత్రి రహస్యంగా గ్యాస్ కింద ఈ చిన్న పరిహారం చేస్తే మీకున్నటువంటి దిష్టి దోషాలన్నీ కూడా తొలగిపోయి మీరు ఎవరినైతే మనసులో తలుచుకుని ఈ యొక్క పరిహారం చేస్తారో వారు ఎంత మొండివారైనా సరే మీ మాట వింటారనమాట. మీకు అనుకూలంగా మారుతారు. మీరు ఏం చెప్తే అదే వింటారనమాట. అంతటి అద్భుతమైనటువంటి శక్తివంతమైనటువంటి పరిహారం కాబట్టి తప్పకుండా నమ్మకంతో చేసుకోండి. 100కి 100% రిజల్ట్ అనేది చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట. ఈ పరిహారం చేసే ముందు వంటగది మొత్తం కూడా నీట్గా క్లియర్ చేసుకోండి. ఇంట్లో ఎలాంటి ఇబ్బంది అనేది ఉండకుండా ఉండాలంటే వంటగది కింద ఉన్నా లేకపోతే వంటగది చూడడానికి బాగోలేకపోయినా సరే మన ఇంట్లో చెడు అనేది ప్రవేశిస్తుంది. కాబట్టి మీరు చాలా నీట్గా ఉంచండి. ఆ తర్వాతే ఈ పరిహారం చేసుకోండి. నిద్రించేటప్పుడు ఒక చిన్న ప్లేటును తీసుకున్న తర్వాత మీరేం చేస్తారంటే మీ దగ్గర ఉన్న నల్ల నువ్వులుంటే అవి తీసుకోండి. లేకపోతే వాటి ప్లేస్లో నల్ల ఆవాలైనా సరే ఒక స్పూన్ తీసుకోండి. ఆవాలను లేదా నువ్వులను ప్లేట్లో వేసి వాటి మీద చిటికెడంత పసుపు కుంకుమ పోసేసి 2 రూపాయల బిళ్ళ పెట్టి ఆ తర్వాత ఆ ప్లేట్ని గ్యాస్ స్టవ్ కింద పెట్టేసి ఇలా వదిలేయండి అనమాట. ఇలా మీరు ఈ పరిహారం చేసేటప్పుడు మీరు కోరుకున్న వారు మీ సొంతం కావాలని, అంటే మీ సొంతం అయిపోయినట్లుగా మీరు కోరుకున్న వారితో మీరు సంతోషంగా ఉన్నట్లుగా మనసులో ఊహించుకోండి. ఇలా మీరు ఎవరైతే చేసుకుంటారో, ఇలా చేసుకుని గ్యాస్ స్టవ్ కింద పెట్టుకుంటారో తప్పకుండా మీరు కోరుకున్న కోరిక అనేది తీరుతుంది. మీ ఇంట్లో ఉండేటటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా, మీ ఇంట్లో చెడు అంతా కూడా ఆ నల్ల నువ్వులైనా నల్ల ఆవాలైనా సరే లాగేసుకుంటాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క పరిహారాన్ని చేసుకుని, అంటే రాత్రంతా కూడా అలానే ఉంచండి గ్యాస్ స్టవ్. మరుసటి నాడు ఉదయాన్నే తీసి ఎవరు తొక్కని ప్లేస్లో లేదంటే ఎవరు తాకని అంటే పారే నీళ్ళలో అయినా సరే వేసేయండి. ఇలా వేసి శుభ్రంగా కాలు చేతులు ఆ ప్లేట్ని శుభ్రంగా కడుక్కొని ఇంటికి వచ్చేయండి. ఇలా మీరు వారానికి ఒకసారైనా రెండుసార్లైనా చేసుకుంటూ ఉంటే మీకున్నటువంటి దిష్టి దోషాలు, మీ ఇంటికి ఉండేటటువంటి దిష్టి దోషాలన్నీ కూడా తొలగిపోయి భార్యాభర్తల మధ్యైనా, ప్రేమికుల మధ్యైనా, లేకపోతే పిల్లలు తల్లిదండ్రుల మధ్యైనా సరే ఎలాంటి గొడవ రాకుండా సంతోషంగా ఆనందంగా ఉంటారు. మీ ఇంటి వాతావరణం అనేది ఆనందంగా ఉంటే ఇంట్లో మనుషులు కూడా మనసు ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు ఈ పరిహారం రహస్యంగా చేసుకుని మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగించుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.